Ramarao garu నమస్తే సార్.
నమస్తే అండి.
Yeah, welcome to Icon Politics sir. Ramarao garu, మన రాష్ట్రాన్ని అంతా కుదిపేస్తుంది పెద్ద విషయం మద్యం కుంభకోణం. ఎందుకంటే మనకి ఢిల్లీలో మద్యం కుంభకోణం ఎఫెక్ట్ మనం చూసాం.
అవును.
అది ఢిల్లీలోనే కాదు, మన పక్క రాష్ట్రం తెలంగాణలో కవిత గారికి కూడా ఏమైందో చూసాం, కేసీఆర్ గారు ఎంత డిఫెన్స్లో పడ్డారో చూసాం.
అవును. అవును.
కానీ ఆంధ్రాలో మాత్రం మద్యం కుంభకోణం అన్నది అదొక పెద్ద హీరోయిక్ ఎఫెక్ట్ లా తయారైందనమాట.
అవును.
ఎందుకంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఎంత బలవంతుడు కావడానికి మద్యం కుంభకోణం ఒకటి కారణం.
అవును.
సో దాని గురించి అందరూ విమర్శిస్తూ ఉన్నారు. చాలా మంది ఆయన ఆయన అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం వాళ్ళు విమర్శించారు, బీజేపీ వాళ్ళు విమర్శించారు, కొన్ని వేల కోట్లు దోచేశారన్నారు. కానీ ఈ రోజు ఆ తీగలాగితే దొరికింది సార్, అయ్యి నాలుగు వేల కోట్ల దాకా అంతా కూడా ఒక మనిషి దాన్ని కంట్రోల్ చేశాడు.
అవును.
సో రాజ్ కసిరెడ్డి అనే మనిషి దాన్ని మొత్తానికి ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేసి ఆ డబ్బుల్ని రాజ్ కసిరెడ్డి తీసుకొని, అలాగే ఇప్పుడు పార్టీలో నెంబర్ టూ పొజిషన్లో, YSRCP లో నెంబర్ టూ పొజిషన్లో ఉన్న ఒకళ్ళ కొడుకు దాన్ని హవాలా చేసి జగన్మోహన్ రెడ్డికో లేకపోతే ఎవరో ఒకరికి ఒక బాస్కు వచ్చేలా చేశారని చెప్పి దాని గురించి ఒక పెద్ద ప్లాన్ అయితే ఎగ్జిక్యూట్ చేశారని చెప్పి చెప్తా ఉన్నారు సార్.
అవును. అవును.
ఏంటి సార్ అంటే ఎంత విచ్ఛిన్నంగా దోస్తున్నా సరే, అంటే ఇప్పుడు కేంద్రం ఉంటుంది, బీజేపీ ఉంటుంది, వాళ్ళకి ఇంటెలిజెన్స్ ఉంటుంది గవర్నమెంట్కి, వాళ్ళు ఐడెంటిఫై చేయలేకపోయారండి. అంటే గత ఐదు సంవత్సరాలుగా ఇంత డబ్బు దోసేస్తుంటే ఢిల్లీలో ఉన్న చిన్న స్కామ్ కోసం అంత రచ్చ చేశారు. అదే బీజేపీ వాళ్ళు, అదే నరేంద్ర మోడీ గారు ఆంధ్రాలో జరుగుతున్న ఇంత అవినీతి గురించి ఎందుకు మాట్లాడలేకపోయారు, ఎందుకు ఐడెంటిఫై చేయలేకపోయారు?
అవును.
ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి నిగ్గు తేల్చేదాకా ఎందుకు ఆగాల్సి వచ్చింది?
అవును. ఇది మొత్తం భారతదేశంలో కొంచెం సెన్స్ ఉండి సామాజిక స్పృహ ఉన్న ప్రతి ఒక్కరూ వేస్తున్న ప్రశ్న, మీ ప్రశ్న నా ప్రశ్న కాదు. అసలు ఏమిటి జగన్మోహన్ రెడ్డి, ఏమిటి నరేంద్ర మోదీ గారు? ఆయన ఉత్తముడు, ఈయన ఉత్తముడు, ఇద్దరు చాలా ఉత్తములు, ఇద్దరు దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు. అన్యాయాలు జరిగిపోతున్నాయి, అక్రమాలు జరిగిపోతున్నాయి. మరి కేజ్రీవాల్ నిజాయితీపరుడే కదా లోకం దృష్టిలో, అట్లాంటి వాడిని తీసుకెళ్ళిపోయి జైల్లో పడేశారు. కేసీఆర్ కూడా కొంచెం పార్టీలో ఇంత అంతో ఇక్కడ తెలంగాణ పిత అనిపించుకున్నాడు కదా, ఆ పిత లేదు ఏమీ లేదని చెప్పేసి వెనక ముందు చూడకుండా కేసీఆర్ కూతుర్ని తీసుకెళ్ళి అక్కడ జైల్లో వేశారు, తీహార్ జైల్లో. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఏ శక్తి అడ్డుతుంది ఆయన్ని, ఎందుకు అడ్డవలసి వస్తుంది? దీనివల్ల ఏమవుతుందంటే భారతదేశంలో శిక్ష స్మృతి మీదే నమ్మకం పోతుంది. అంటే ఇంతేనా? అంటే ఎన్ని అన్యాయాలైనా చేయొచ్చు, ఎన్ని దారుణాలైనా చేయొచ్చు, శిక్ష పడదు, శిక్ష పడినా ఒక నెల రోజులు, రెండు నెలలు, లేదంటే ఆరు నెలలు ఉంటుంది, తర్వాత వెనక్కి వచ్చేయవచ్చు అనేటువంటి ఒక తేలిక భావం ఏర్పడుతుంది. ఇది మంచిది కాదు. అప్పటికి ఇప్పటికి కూడా నేరస్తుల సంఖ్య ఎందుకు పెరిగిపోతుందంటే వాళ్ళకి భయం లేదు, చట్టం అంటే, శిక్షలు అంటే భయం లేదు. ఏం చేస్తారు వీళ్ళు? తీసుకెళ్తారు, బెయిల్ తెచ్చుకుంటాం, మళ్ళీ రాజాలా తిరుగుతాం అనేటువంటి ఒక ఆలోచన ఉండబట్టే ఇన్ని అవాంతరాలు వస్తున్నాయన్నమాట. దాని గురించి నరేంద్ర మోదీ కాదు కదా, బీజేపీ పార్టీ అంతా కూడా తన ఉనికిని కోల్పోయే ప్రమాదం వాటిల్లుతుంది కానీ గనక ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇకపోయినట్టయితే ఈ మద్యం కుంభకోణంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి ప్లాన్ మామూలు ప్లాన్ కాదు. ఇందులో మీరు అనుకున్నట్టుగా విజయసాయిరెడ్డి, రాజ్ కసిరెడ్డి వీళ్ళ మాత్రమే మద్యంలో ఆ కుంభ మన ఎవరు రాజ్ కసిరెడ్డి, తర్వాత కొడాలి నాని కానీ, రోజా కానీ, తర్వాత ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, వీళ్ళందరూ కూడా రోజా తాలూకు బ్రదర్స్ కానీ, చాలా అటు కొడాలి నాని కానీ, పేర్ని నాని కానీ, వీళ్ళందరూ కూడా మొత్తం అంటే తలా పాపం తెలా పాపం తలా పిడికిడన్నట్టు అందరూ కూడా దీనిలో సర్వ సమగ్రంగా దోచుకున్నారన్నమాట. అందుకే ఆయన స్లోగన్ చెప్తాడు, దాచుకో దోచుకో పంచుకో అన్నది ఆయన తాలూకు స్లోగను. ఆ దాచుకున్నాడు, దోచుకున్నాడు, పంచుకున్నారు కనుక ఎవరు మాట్లాడలేకపోయారు. మరి ఈ పంచుకునే దాంట్లో మరి అధినాయకులు భారతదేశపు ప్రభువు ఆయన మరి పాత్ర ఎంతవరకు ఉందో, ఈ పంచుకోవడం ఎంతవరకు తొంగి చూశాడో చూస్తే వెంటనే అరెస్ట్ చేయాలి. మరి చూసి చూడనట్టుగా ఉన్నాడు, మరి దేన్ని కాపాడడం కోసం ఇంకా ఆయన కిమ్మనకుండా మసలకుండా అలా ఉన్నాడు అర్థం కావటం లేదు. ఏమిటి సుభిక్షంగా భారతదేశాన్ని చేస్తారంటారు? ఎక్కడి నుంచి చేస్తారు? ఒక పక్క నుంచి దోచుకుంటున్నారు, ఒక పక్క నుంచి మానభంగాలు, మారణ హోమాలు, ఆ పారిశ్రామికంగా బాగా వెనకబడిపోయారు, అటు శత్రువులు వచ్చేస్తున్నారు, ఇటు మొత్తం ఏంటంటే అమలు కాని పథకాలు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇస్తూ ఉంటున్నారు. అంటే ఇంత అనాలోచితమైన నిర్ణయాలు తీసుకుని ఏమిటి ప్రజలు ఏం చేద్దాం అనుకుంటున్నారు? అంటే ప్రజలకి అంతకుముందు రాజరిక వ్యవస్థ కంటే మీరు ఏదో అయిపోయారే. రాజరిక వ్యవస్థలో కూడా పరిపాలన సౌలభ్యంగా సాగాలంటే అందరూ కూడా ఇంత పనిచేయాలి, పనిచేసిన దానికి ఓ శిస్తు కట్టాలని చెప్పి అనుకునేవారు. ఇప్పుడు అలా కాదు, ప్రతి ఇంటికి ఒక పెన్షన్, రెండు పెన్షన్లు ఉన్నట్టు రెండు నాళ్ళు ఎనిమిది వేల రూపాయలు. అందున ప్రతి ఒక్కటి కూడా వికలాంగుడు అయితే రెండు ఏళ్ళు పద్నాలుగు వేల రూపాయలు. అంటే వీరికి ఎక్కడి నుంచి వస్తుంది సంపద? ఈ సంపదని వాళ్ళు పనిచేసినట్టయితే ఎన్ని వందల, ఎన్ని వేల, ఎన్ని లక్షల కోట్లు మనకి ప్రపంచానికి అప్పుగా మిగిలిపోతుందనే విషయాన్ని ఏ నాయకుడైనా ఆలోచించాడనేటువంటిది ఒకసారి గుండె మీద చేసి ఆలోచించారన్నమాట. ఇందాక మీరు అడిగిన ప్రశ్నకి ఏమిటంటే, బీజేపీ పార్టీ మాత్రం యాక్షన్ తీసుకోకుండా ఏదో లేస్తే నేను మనిషిని కాదు, నేను కానీ లేచినట్టయితే బ్రహ్మాండం బద్దలైపోతుంది అనుకుంటే ఎంతకాలం అయిపోయింది. ఇది పదిహేనో సంవత్సరం రన్ అవుతుంది. ఈ సంస్కరణ ఎక్కడుంది? అక్కడ సర్దార్ వల్లభాయ్ పటేల్ తాలూకు విగ్రహం తప్ప ఏముంది చెప్పండి? అందరూ మా వాళ్ళు అంటారు, అందరితో మాట్లాడతారు. ప్రభు అందరితో మాట్లాడడం కాదు, అందరి తాలూకు సంక్షేమాన్ని చూసేవాడు ప్రభువు. భుజం మీద చేసి మాట్లాడితే ఎలాగవుతుంది? భుజం మీద చేసే పరిస్థితి రాకూడదు. వీడు సినిమా వాడు కాదు కదా, రాజకీయాలు అన్నమాట. అమ్మ ఏం చేస్తుందంటే రాగానే బిడ్డ తాలూకు కడుపు చూస్తుంది, తిన్నవరా అని చెప్పేసి. ఇది ఏ బిడ్డకి ఏదైతే ఆరోగ్యంగా ఉంటుందో దాన్నే ఇవ్వడానికి చూస్తుంది. అటువంటి ఆరోగ్యాన్ని, అటు ఆరోగ్యకరమైన జీవితాన్ని ప్రధానమంత్రి వారి దానికి సంబంధిత నాయకులు అందరూ ఇవ్వాలి. కానీ అది లేకుండా ఏదో చాలా ఇప్పుడు మేము ఎక్కడ ఉక్కుపాతం మోపేస్తాము, అవినీతి ఉంచము, లేకపోతే వాళ్ళు ఎక్కడికో తీహార్ జైల్లో పంపించేస్తాం అనే మాటలతో సరిపెట్టినట్టయితే ఈ ఒక మధ్య మా అంటే మద్యం కుంభకోణమే కాకుండా చాలా అవినీతి జరిగింది. ఆ డ్రగ్స్ ఉన్నాయి, గంజా అనేది పుట్టిల్లు అయిపోయింది ఆంధ్రదేశం.
ఎస్,
ఏం చేశారు చెప్పండి? అలాగే రైసు, రేషన్ రైస్ ఏమో ఎక్స్పోర్ట్ చేశారు. కొడాలి నాని కాదు, మన పేరు నాని వైఫ్ సత్యభామ జయసుధ అనుకుంటా.
జయసుధ గారు.
ఇక్కడేమో చంద్రశేఖర్ రెడ్డి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, వీళ్ళందరూ సీజ్ the ship అన్నాడు. అది వేళాకోళంగా జోక్గా మిగిలిపోయింది.
యా, కానీ
అంటే రాజకీయ నాయకులు ఇవన్నీ ఆలోచించాలి నాయన. What about the next story?
రా Ramarao Yeah Ramarao గారు, అంటే ఇప్పుడు ఇప్పటికైతే ఇప్పుడు మన రాజ్ కసిరెడ్డి గారిని వీళ్ళని తీసుకొచ్చారు, అలాగే మిథున్ రెడ్డి గారిని కూడా సిట్టు ఇంట్రాగేషన్ చేసింది.
అయ్యో
కాకపోతే ఇది ఏమన్నా ముందుకెళ్తుందంటారా? ఎందుకంటే ఇన్నాళ్ళు కూడా అడుగును పడిపోయింది. సో ఇప్పుడైనా సరే తెలుగుదేశం ప్రభుత్వం తీసుకోవాలన్నా సరే వీళ్ళకున్న పైన ఉన్న అండదండలతో ఇదేమన్నా పురోగతి సాధిస్తుందంటారా, లేకపోతే దీన్ని కూడా ఎక్కడో చోట మళ్ళీ ఆపిచ్చేస్తారంటారా?
అవును, this is all show అండి, షో పుట్టప్ అండి. మీకు ఇదే కాదండి, భారతదేశంలో కఠినమైన నిర్ణయాలు ఏవి కూడా జరగవండి. ఇది కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలే అయిపోయాయి. కానీ ఎవరైనా సరే ఏ పార్టీ కూడా మినహాయింపు లేదు. అంటే ఈ ఈ ఓటు బ్యాంకు రాజకీయాల వల్ల వాళ్ళు వాళ్ళే సరి చేసుకుంటున్నారు, వాళ్ళలో వాళ్ళే సర్ది చెప్పుకుంటున్నారు అన్నమాట. దీనివల్ల కొత్తగా వచ్చేది లేదని మిథున్ రెడ్డి ఏమంటున్నాడు, నేను సచీలుడిని, అవసరం వస్తే విషయాలన్నీ చెప్తాను అంటున్నాడు. కోర్టులో ఉండబట్టి నేను చెప్పలేకపోతున్నానని మిథున్ రెడ్డి అన్నాడు. ఆ రాజు కసిరెడ్డి కూడా కోర్టు పరిధిలో ఉండి ఉండబట్టి నేనేం చెప్పలేకపోతున్నాను అన్నాడు. ఆయన అరెస్ట్ చేసేలాగుంది. ఇక్కడ రాజు కసిరెడ్డి కూడా మొత్తం బయట పెట్టినట్టయితే విజయసాయి రెడ్డికి బోర్డు చేసినట్టుగా ఉంటుంది, బోడిగుడ్డు చేయిస్తారు అంటున్నాడు. విజయసాయి రెడ్డి ఏమంటున్నాడు? రాజ్ కసి ఈ సర్వస్వానికి మూలాధారం ఎవరంటే రాజ్ కసిరెడ్డి అని ఆయన అంటున్నాడు. దీన్ని ఎవరు మీరు యాక్షన్ తీసుకుంటారు? ఎలా యాక్షన్ తీసుకుంటారు? అందువల్ల వీళ్ళు యాక్షన్ తీసుకోవడానికి ఏం లేదండి. ఈడీలు అందరూ కూడా టోటల్ క్లియర్ కట్గా క్లారిఫికేషన్తో పిక్చర్ వాళ్ళ దగ్గర ఉంది. ఆర్డర్స్ చేస్తే అరెస్ట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ వివేకానంద హత్యలో అవినాష్ రెడ్డి తీసుకుందాం. ఒకసారి అరెస్ట్ అంటే అరెస్ట్ చేస్తారు, అక్కడ అరెస్ట్ అనే మాట అనరు. ఆరు సంవత్సరాలు అయిపోయింది, ఇంకేమని చెప్పండి. తీరా లాస్ట్కి ఏమంటారంటే సునీత రెడ్డి వాళ్ళ నాన్న హత్య చేసిందని తేలుస్తారు వీళ్ళు. వాళ్ళ అమ్మాయికి ఏదో కొంచెం తక్కువైంది కనుక సునీత రెడ్డి అలా ఆయన కలిసి హత్య చేసిందండి. చూడండి ఫ్యూచర్లో అదే వస్తుంది. ఇంత డ్రామా ఆడిందంట అనమాట. అంత అవినీతిమయంగా భారతదేశంలో ఈక్వేషన్ ఉంది. అది వాళ్ళ తప్పు అని కూడా చెప్పండి నేను, ఎందుకంటే ఓటు బ్యాంక్ రాజకీయం. ఏమండి పదేళ్ళు ఉండాలండి. రాజశేఖర రెడ్డి ఏం పట్టుకుపోయినాడు పౌరాలు కొట్టలేదు, ఏం తీసుకెళ్ళాడండి? వాచి కూడా తీసుకెళ్ళకపోయాడే, శరీరానికి ఉన్న వాచి. అది ఎందుకు ఆలోచించటం లేదో తెలీదు. భారతదేశం అంటే ప్రపంచ దేశాల్లో చాలా గర్వకారణంగా ఉంది. అంటే మన శరీరంలో రక్తం అంతర్లీనంగా ఎలాగుంటుందో భారతదేశంలో ధర్మం కానీ, శాంతి స్థాపన కానీ, విలువలు కానీ అంతర్లీనంగా ఉంటాయి. అంటే ప్రజల తాలూకు జీవనాడే కొంచెం ఓ ధర్మం అంటూ ఉంటుందన్నమాట. అంత పేరు ప్రతిష్టలు ఉన్న భారతదేశానికి వీళ్ళు మచ్చలు తీసుకురావడమే కదండి. అమ్మో భారతదేశం అంటారు, అమ్మో ఇక ధర్మాలు పుట్టాయంటారు, అమ్మో వేదాలు పుట్టాయంటారు. ఆయన గౌతమ బుద్ధుడు కూడా ప్రచారం కోసం భారతదేశాన్ని ఉపయోగించుకున్నాడు. ఇట్లాంటి దేశంలో ఇలాంటివి జరుగుతున్నాయంటే ఏదో మనకు ఉద్ధరించేస్తారు, మళ్ళీ ప్రక్షాళన చేసేస్తారు, మళ్ళీ సుభిక్షమైన రాజ్యాన్ని మనం కళ్ళ చూస్తాము అని అనుకోవడం మాత్రం మన తాలూకు భ్రమే అవుతుంది నా దృష్టిలో.
యా, డెఫినెట్గా సార్ చూద్దాం. అంటే ఈ కేసుని ఇప్పటికన్నా సరే కొంచెం పురోగతి సాధించి ఇందులో వాళ్ళు నిగ్గు తేలుస్తారో లేకపోతే మిగతా రాజకీయ కేసులాగానే ఈ కేసు కూడా మిగిలిపోతుందో, ఇది ఇక్కడ కూటమి ప్రభుత్వానికి అలాగే సెంటర్లో నరేంద్ర మోడీ గారికి కూడా డెఫినెట్గా పరీక్ష. ప్రజలు మాత్రం డెఫినెట్గా దీన్ని కీన్గా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఇది ఎలా ఎవాల్వ్ అవుతుందో చూద్దాం sir. Yeah, thank you thank you thank you very much sir.
Thank you Babu, thank you.